ఓం శాంతి. ఈరోజు మురళి 3/12/2024. మధురమైన పిల్లలారా, స్మృతి యాత్రలో నిర్లక్ష్యం చేయకండి. మధురమైన పిల్లలారా, స్మృతి యాత్రలో నిర్లక్ష్యం చేయకండి. స్మృతి ద్వారానే ఆత్మ పావనమవుతుంది. స్మృతి ద్వారానే ఆత్మ పావనమవుతుంది. బాబా వచ్చింది సర్వాత్మలకు సేవ చేసి వారిని శుద్ధంగా చేసేందుకు వచ్చారు. బాబా వచ్చిందే పవిత్రంగా చేసేందుకు, పావనంగా చేసేందుకు. సో స్మృతి ద్వారానే పావనంగా అవుతాం. కాబట్టి స్మృతి యాత్రలో నిర్లక్ష్యం చేయకూడదు. ప్రశ్న: ఏ స్మృతి ఉండడం ద్వారా ఆహార పానీయాలు శుద్ధమవుతాయి? ఏ స్మృతి ఉండడం ద్వారా ఆహార పానీయాలు శుద్ధమవుతాయి? జవాబు: మేము బాబా వద్దకు వచ్చింది సత్యఖండంలోకి వెళ్లేందుకు, మనుష్యుల నుండి దేవతలుగా అయ్యేందుకు అనే స్మృతి ఉంటే ఆహార పానీయాలు శుద్ధమవుతాయి. ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వచ్చాము, బాబా ఏం చేసేందుకు వచ్చారు, ఇది గుర్తుంటే ఆహార పానీయాలు శుద్ధమవుతాయి. దేవతలుగా కావాలా అనుకున్నప్పుడు మరి దేవతలు ఏం స్వీకరిస్తారు, దేవతలుగా కావాలంటే ఏం చేయాలి అనేది నాకు మనసులోకి వస్తుంది. అందుకయ్యే బాబా అంటున్నారు, ఇది గుర్తుంటే మీ ఆహార పానీయాలు శుద్ధమవుతాయి. ఎందుకంటే దేవతలు ఎప్పుడూ అశుద్ధమైన వస్తువులని ఆహారంగా భుజించరు. మనం సత్యమైన తండ్రి దగ్గరికి సత్యఖండాన్ని, పావనమైన సత్యప్రపంచానికి అధిపతులుగా ఎందుకు వచ్చాం? కావున పతితంగా అశుద్ధంగా అయ్యేందుకు వీలు లేదు. బాబా దగ్గరికి ఎందుకు వచ్చాము, ఏం స్థాపన చేసేకొచ్చాము అన్నప్పుడు అపవిత్రంగా అశుద్ధంగా అయ్యేందుకు వీల్లేదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను ప్రశ్నిస్తున్నారు. పిల్లలారా, మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు ఎవరిని స్మృతి చేస్తారు? మా బేహద్దు తండ్రిని అని పిల్లలు అంటారు. వారు ఎక్కడ ఉన్నారు? పరంధామంలో ఉన్నారు. ఇది ఎవరికీ తెలీదు. వారిని పిలుస్తారు కదా, ఓ పతిత పావన తండ్రి రాండి అని. ఇవాళ రేపు సన్యాసులు కూడా అంటూ ఉంటారు. అనేక మంది సన్యాసులు పిలుస్తూ ఉంటారు పతిత పావన సీతారాం అని. అంటే పతితులను పావనం చేసే రామ రాండి అని పిలుస్తారు. పావన ప్రపంచం అని సత్యుగాన్ని, పతిత ప్రపంచమని కలియుగాన్ని అంటారని ఇప్పుడు మీకు తెలుసు. పతిత పావన రాండి అంటారు, ఇది పతిత ప్రపంచం అని తెలియదు.
పావన ప్రపంచం ఎప్పుడుండే, ఎవరొచ్చి స్థాపన చేసినారు అనేది తెలియదు. ఇప్పుడు మీకు తెలిసింది ఇది. ఇప్పుడు మీరు ఎక్కడ కూర్చున్నారు? కలియుగ అంతిమంలో. అందుకే బాబా వచ్చి మమ్మల్ని పావనంగా చెయ్యండి బాబా అని పిలుస్తారు. మమ్మల్ని అంటే ఎవరు? శరీరాల్ని కాదు కదా, ఆత్మ పిలుస్తుంది. ఆత్మనే పవిత్రంగా చెయ్యాలి. ఆత్మ పవిత్రంగా అయితే శరీరం కూడా పవిత్రమైంది దొరుకుతుంది. ఆత్మ పతితమైతే శరీరం కూడా పతితమైనదే లభిస్తుంది. ఈ శరీరం అయితే ఒక మట్టి బొమ్మ వంటిది. ఆత్మ వినాశం కాదు. ఆత్మ ఈ ఇంద్రియాల ద్వారా మాట్లాడుతుంది, పిలుస్తుంది. మేము చాలా పతితులైపోయినాము, వచ్చి మమ్మల్ని పావనంగా చెయ్యండి. చాలా పావనం బాబా పావనంగా చేస్తారు. పావనంగా చెయ్యండి అని పిలిచినాము, బాబా వచ్చినారు, పావనంగా చేస్తారు. పంచవికారాల రూపీ రావణుడు పతితంగా చేస్తారు. బాబా ఇప్పుడు మళ్ళీ స్మృతి కలిగిస్తున్నారు. మనమే పావనంగా ఉండేవాళ్ళం, మళ్ళీ మనమే 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు అంతిమ జన్మలో లాస్ట్కి చివరికి వచ్చేసినాం. బాబా అంటున్నారు, ఇది మనుష్య సృష్టి రూపీ వృక్షం, నేను దీనికి బీజరూపుణ్ణి అని బాబా అంటారు. ఓ పరంపిత పరమాత్మ అని, ఓ గాడ్ ఫాదర్ అని పిలుస్తారు. ప్రతి ఒక్కరూ పరమాత్ముని కోసమే ఆ విధంగా పిలుస్తారు. ఓ లిబరేటర్, ముక్తి ప్రదాత, మాకు ముక్తినియప్ప అని పిలుస్తారు. నన్ను విడిపించండి అంటారు. మార్గదర్శకులై శాంతిధామమైన ఇంటికి తీసుకెళ్ళండి అని పిలుస్తారు. కానీ ఏమీ తెలీదు, ఎవరు వస్తారు, ఎవరిలో వస్తారు, ఎప్పుడొస్తారు అనేది, ఎప్పుడు వెళ్తాము మనం ఆ ప్రపంచానికి. సన్యాసులు మొదలైన వాళ్ళు కూడా అంటారు, స్థిరమైన శాంతి ఎలా లభిస్తుంది అని. ఇప్పుడు శాంతిధామం అయితే ఇల్లైంది, అక్కడి నుండే ఆత్మలైన మీరు పాత్రను అభినయించడానికి వచ్చారు. ఇక్కడ కేవలం ఆత్మలే ఉన్నాయి, శరీరాలు లేవు. ఆత్మలు అశరీరిగా ఈ ప్రపంచంలోకి వచ్చాయి. మళ్ళీ ఇక్కడే ఈ శరీరాలను ధరించి, వస్త్రాలను, ఈ శరీరం అనే వస్త్రాలను ధరించి ఇక్కడ పాత్ర చేస్తాయి. మరియు ఇక్కడే ఈ శరీరం అనే వస్త్రాలను వదిలేసి వాపస్ ఇంటికి వెళ్తాయి. శరీరం ధరించకుండా పాత్రను అభినయించేది సాధ్యం కాదు. బాబా అంటున్నారు, అశరీరిగా మనం ఈ సృష్టిలోకి వచ్చాం. పిల్లలు ఆత్మలైన మీరు అక్కడ మూలవతనంలో శరీరమే మీకుండదు. దానిని నిరాకారి ప్రపంచం అని అంటారు. బిందు స్వరూపం కదా, ఆత్మ ప్రకాశమైన దివ్య స్వరూపం. దానికి ఈ యొక్క ఎముక మాంసాల అస్థి పంజరంలోకి ఎప్పుడైతే నేను ప్రవేశిస్తానో అప్పుడే దీని చలనవలనాలు కలుగుతాయి. దానికే బాబా అంటున్నారు, పరంధామం నుండి ఇక్కడికి అతి సూక్ష్మ బిందు స్వరూపమైన నేను వచ్చి వస్త్రాన్ని ధరించి ఇక్కడ పాత్రను పూర్తి చేసి మళ్ళీ ఈ శరీరాన్ని ఇక్కడే వదిలేసి నా ఇంటికి బిందు స్వరూపంలో వెళ్ళిపోతాను. పిల్లలకు మెట్ల చిత్రం గురించి కూడా వివరించడం జరిగింది. అంటే మనం ఎట్లా ఉన్నతంగా ఉంటిమి, మళ్ళీ ఎట్లా కింది దిగుతా దిగుతా పతనమైపోయినాము అనే విషయం బాబా మనకు తెలియచేస్తున్నారు. సో మొత్తం ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు తీసుకుంటాం. మరికొందరైతే ఒక జన్మ కూడా తీసుకుంటారు. లాస్ట్ ఒకే మినిమం అంటే ఒక జన్మ, మ్యాక్సిమం అంటే 84 జన్మలు. ఆత్మలు పైనుండి వస్తూనే ఉంటాయి. పావనంగా చేసేందుకు నేను వచ్చానని బాబా చెప్తున్నారు. శివబాబా బ్రహ్మ ద్వారా మిమ్మల్ని చదివిస్తారు. శివబాబా ఆత్మలకు తండ్రి అయినారు. మరియు బ్రహ్మబాబాని ఆదిదేవ్ అని అంటారు. ఈ దాదాలేకి తండ్రి ఎలా వస్తారనేది పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఓ పతిత పావన అని కూడా బాబాని పిలుస్తారు. కానీ ఆత్మలే శరీరాన్ని ధరించి పిలుస్తాయి. ముఖ్యమైనది ఆత్మ. ఆత్మ గురించి తెలియని దాని కారణంగానే ఇవన్నీ ఇబ్బందులు అనేది జరుగుతూ ఉండేది. ముఖ్యమైనదే ఆత్మ. ఇది అసలే దుఃఖధామం. ఈ కలియుగంలో చూడండి, చూస్తూ చూస్తూ అకస్మాత్తుగా మృత్యు వచ్చేస్తుంది. అక్కడ ఇలా ఎవ్వరూ రోగగ్రస్తులు కానే కారు సత్యుగంలో. దాని పేరే స్వర్గం. ఎంత చక్కని పేరు! అలా అనడంతోనే హృదయం సంతోషమవుతుంది. క్రిస్టియన్స్ కూడా అంటారు, యేసుక్రీస్తుకి 3000 సంవత్సరాల క్రితం ఈ ప్రపంచం ప్యారడైజ్గా ఉండేది. ఇక్కడ భారతవాసులకైతే ఏమీ తెలియదు. ఎందుకంటే వీరు సుఖము ఎక్కువగా చూశారు భారతవాసులు, దుఃఖము ఎక్కువగా చూస్తారు. తమోప్రధానమైపోయారు. 84 జన్మలు కూడా వీరినే, 84 జన్మలు కూడా వీరివే. లక్ష్మీనారాయణలే కింది దిగుతా దిగుతా వచ్చినారు. అర్ధకల్పం తర్వాత ఇతర ధర్మాలు వస్తాయి. సత్య త్రేతాయుగాల్లో దేవాత్మలు ఉంటారు. ఆ తర్వాత అనేక ఆత్మలు ద్వాపర యుగం నుంచి ధర్మాత్మలు వస్తారు. ఇప్పుడు మీకు ఇవన్నీ విషయాలు అర్థమైంది. మొత్తం నిచ్చెన భారతదేశం యొక్క ఉత్థానము పతనము గురించి మనకు తెలుసు. సో దీని ద్వారా ఏం లాభం అంటే, ఇప్పుడు మళ్ళీ పతనమైన భారతదేశం తిరిగి ఉత్థానంగా లేదా ఉన్నతంగా చేసేందుకు బాబా వచ్చారు. తప్పనిసరిగా ఇది ఉన్నతోన్నతంగా రామరాజ్యంగా అవుతుంది. కానీ నేనేం చెయ్యాలి అంటే, అది రామరాజ్యంగా అవుతుంది, కానీ నేను రామరాజ్యంలో వెళ్లేందుకు నన్ను నేను అర్హునిగా చేసుకోవాలి, ఇది అవసరం. ఇప్పుడు మీకు అర్థమైంది, అర్ధకల్పం దేవీ దేవతలు ఉన్నప్పుడు ఇతర ఏ ధర్మాలు లేవు. త్రేతాయుగంలో ఎప్పుడైతే రాముడు వచ్చాడో అప్పుడు కూడా ఇస్లాములు బౌద్ధులు లేరు. మనుషులైతే పూర్తి ఘోర అంధకారంలో ఉన్నారు. ఈ ప్రపంచం యొక్క ఆయుష్ లక్షల సంవత్సరాలని చెప్పేస్తారు. అందుకనే మనుషులు ఈ కలియుగం ఇంకా బాల్యంలో ఉంది అంటారు. కలియుగే ప్రథమ పాదే అంటారు కదా, అంటే ఇంకా బాల్యావస్థలో ఉంది. ఇప్పుడు మీకు అర్థమైంది, ఈ కలియుగం పూర్తి అయ్యి ఇప్పుడు సత్యుగం వచ్చేది ఉంది. అందుకనే మీరు బాబా నుండి స్వర్గం యొక్క వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చారు. ఒకప్పుడు మీరందరూ స్వర్గవాసీలు. బాబా వచ్చేదే స్వర్గాన్ని స్థాపన చేసేందుకు. మీరే స్వర్గం లేకొస్తారు, మిగిలిన వాళ్ళందరూ శాంతిధామం ఇంటికి వెళ్ళిపోతారు. అది మధురమైన ఇల్లు, ఆత్మలు అక్కడ నివాసం ఉంటాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చి పాత్రధారులు అవుతారు. ఆత్మ పరంధామంలో ఉన్నప్పుడు పాత్ర ఏమీ ఉండదు. ఎప్పుడు ఈ ప్రపంచం వస్తుందో, ఈ శరీరాన్ని ధరిస్తుందో అప్పుడే పాత్రని అభినయిస్తుంది. శరీరం లేకుండా ఆత్మ మాట్లాడలేదు, నోరుంటేనే కదా మాట్లాడుతుంది. ఇట్లా మొబైల్లో సిమ్ కార్డు ఉంటేనే కదా అన్ని పని చేస్తాయి, లేకుంటే ఏమున్నా కూడా దానిది పని చేయదు. అక్కడ శరీరాలు లేని కారణంగా ఆత్మలు శాంతిగా ఉంటాయి. ఆత్మ యొక్క స్వధర్మమే శాంతి. మళ్ళీ అర్ధకల్పం దేవీ దేవతలుగా ఉంటారు. సూర్యవంశీ, చంద్రవంశీ మళ్ళీ ద్వాపర కలియుగాల్లో మనుష్యులుగా ఉంటారు. దేవతల రాజ్యం ఉండేది, మరి ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? అర్ధకల్పం ఉండ్రి కదా, సీతారాముల రాజ్యం, లక్ష్మీనారాయణల రాజ్యం ఉండింది అంటాం కదా, స్వర్గం ఉండింది అంటాం. మరి అది ఎక్కడికి వెళ్ళింది? వాళ్ళంతా దేవతలు ఎక్కడికి వెళ్ళినారు అని బాబా అడుగుతున్నారు. మనుషులకి ఈ విషయాలు తెలీదు అని చెప్తున్నారు. మీరు చెప్పాలి, ఎవ్వరికీ తెలీదు. ఈ జ్ఞానం ఇప్పుడు మీకు తండ్రి ద్వారా లభిస్తుంది. ఇకే మనుష్యుల్లోనూ ఈ జ్ఞానం ఉండదు. బాబాయే వచ్చి మనుషులకు ఈ జ్ఞానాన్ని ఇస్తారు. దీనితో మనుష్యులు దేవతలుగా అవుతారు. మీరు ఇక్కడికి వచ్చిందే మనుష్యుల నుండి దేవతలుగా అయ్యేందుకు. దేవతల అన్నపానాదులు అశుద్ధంగా ఉండవు కదా, అందుకే వాళ్ళ విగ్రహాల ముందు కూడా అశుద్ధమైనవి పెట్టం. వాళ్ళు అశుద్ధంగా తినరు, వాళ్ళు అశుద్ధంగా లేరు కాబట్టి వాళ్లను పూజ చేయాలంటే ఎంతో పవిత్రంగా పూజ చేస్తారు. నియమనిష్టలతో విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసేటప్పుడు కూడా ప్రాణప్రతిష్ఠ ఎంతో నియమ నిబంధనలతో చేస్తారు. అందుకయ్యే బాబా అంటున్నారు, దేవతల యొక్క ఆహార పానీయాలు అశుద్ధంగా ఉండవు. వాళ్ళు ఎప్పుడూ బీడీలు, సిగరెట్లు మొదలైనవి తాగరు. ఇక్కడ ఈ పతిత మనుషుల గురించి అడగనే అడగకండి, ఏమేం తింటారు. ఇంకా ఈ ప్రపంచంలో ఈ కలియుగ అంతిమంలో అయితే అడగనే వద్దండి, తినంది లేదు. మానవుడు మానవుణ్ణి తినడు అంతేగాని అన్నీ తింటా అన్నాడు.
ఇప్పుడు బాబా తెలియచేస్తున్నారు, ఒకప్పుడు ఈ భారతదేశం సత్యఖండంగా ఉండేది. తప్పక సత్యమైన తండ్రినే స్థాపన చేసి ఉంటారు. తండ్రినే ట్రూత్, సత్యం, శివం, సుందరం అంటారు. నేనే ఈ భారతదేశాన్ని సత్యఖండంగా మారుస్తానని బాబా అంటున్నారు. మీరు సత్యమైన దేవతలుగా ఎలా తయారు కావచ్చో అది కూడా మీకు నేర్పుతాను. ఎంతమంది పిల్లలు ఇక్కడికి వస్తారు? అందుకే బాబా అంటారు, ఈ ఇల్లు మొదలైనవి నిర్మించాల్సి వస్తుంది. అంతిమం దాకా ఇవి తయారవుతూ ఉంటాయి, చాలా తయారవుతాయి. ఇళ్లను కొందరు కొంటారు కూడా. శివబాబా బ్రహ్మ ద్వారా కార్యాన్ని చేస్తారు. బ్రహ్మ బాబా అంటారు పతితమైపోయినారు, కానీ బ్రహ్మని ఇక్కడ నల్లగా చూపించరు. ఎందుకంటే అనేక జన్మల అంతిమ జన్మ కదా, ఆత్మ పతితంగా అయిపోయింది. కానీ బ్రహ్మగా అయినాక పతితత్వం ఉండదు కదా, అందుకే చూపించరు. మళ్ళీ ఇతను తెల్లగా అవుతారంటే పావనంగా అవుతారు. కృష్ణుని చిత్రాన్ని మాత్రం తెల్లగా నల్లగా చూపిస్తారు. మ్యూజియంలో చక్కని పెద్ద పెద్ద చిత్రాలు ఉన్నాయి. దానిపై మీరు ఎవరికైనా చాలా బాగా అర్థం చేయించవచ్చు. చిత్రాలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు. మనుష్యులు కొంచెం సమయం ఇస్తే చాలు అన్ని రహస్యాలు అర్థమవుతాయి. ఇక్కడ బాబా మ్యూజియం తయారు చేయించరు. దీనిని శాంతి స్తంభం అని అంటారు. మనం శాంతిధామానికి మన ఇంటికి వెళ్తామని మీకు తెలుసు. మనం అక్కడే ఉండేవాళ్ళం. మళ్ళీ ఇక్కడికి వచ్చి శరీరాన్ని తీసుకొని పాత్రను అభినయిస్తాం. పిల్లలకు ముందు ఇక్కడ ఏ సాధు సన్యాసులు చదివించలేదు అనే నిశ్చయం ఉండాలి. ఇక్కడ మానవ మాత్రలే చదివించడం లేదు, సాధు సన్యాసులేమి ఎవ్వరూ చదివించడం లేదు. సాక్షాత్ ఒక్క పరమాత్ముడే బ్రహ్మ శరీరాన్ని మాధ్యమంగా చేసుకొని వచ్చి చదివిస్తున్నారు. అందుకే బాబా అంటున్నారు, ఇక్కడ ఎవరూ దేహదారులు చదివించటం లేదు, ఏ సాధు సన్యాసులు చదివించటం లేదని నిశ్చయం ఉండాలి. ఈ దాదా అయితే సింధులో ఉండేవారు, కానీ ఇతనిలోకి ఎవరైతే ప్రవేశించి మాట్లాడుతున్నారో వారు జ్ఞానసాగర్లు. ఎంత క్లారిటీగా బాబా చెప్తున్నారు చూడండి. ఎవరైతే బాబా శివబాబా ఈయనలో వచ్చి ప్రవేశించి మాట్లాడుతున్నారో వీళ్ళైతే జ్ఞానసాగర్లు శివబాబా. బాబా జ్ఞానాన్ని బ్రహ్మ శరీరం లేకుండా ఇవ్వలేరు కదా, అదే బాబా అంటున్నారు. గాడ్ ఫాదర్ అని అంటారు, కానీ వారికి నామరూపాలే లేవంటారు. భగవంతుడి జ్ఞానసాగర్లు అంటారు, మళ్ళీ నామరూపాలే లేవంటారు. అతను నిరాకారుడు, అతనికి ఏ ఆకారము లేదు, మళ్ళీ సర్వవ్యాపి అంటారు. అరే పరమాత్మ ఎక్కడున్నారు? అతను సర్వవ్యాపిని అందరిలో ఉన్నాడు అని అంటారు.
ప్రతి ఒక్కరిలోనూ ఆత్మ కూర్చొనుంది. అందరూ భాయి భాయి కదా. మరి అణువణువులోనూ పరమాత్మ ఎక్కడి నుండి వచ్చారు? అన్నిట్లోనూ పరమాత్మ ఉన్నారంటారు. ఆత్మ కూడా ఉంది అని అన్నారు, పరమాత్మనే అనేస్తారు. బాబా మీరొచ్చి మమ్మల్ని పావనంగా చెయ్యండి అని మళ్ళీ ఎట్లా పిలుస్తారు? మీరు నన్ను ఈ వ్యాపారము లేదా ఈ సేవ చేసేందుకు పిలుస్తారు కదా. మిమ్మల్ని అందరినీ వచ్చి నేను శుద్ధం చేస్తాను. పతిత ప్రపంచంలో నాకు మీరు ఆహ్వానం ఇస్తారు. చూడండి బాబా, మేం పతితలమైపోయినాం. బాబా అయితే పావన ప్రపంచాన్ని చూడనే చూడరు. పతిత ప్రపంచంలోనే మీ సేవ చేసేందుకు వస్తారు. ఇప్పుడు ఈ రావణ రాజ్యం వినాశమైపోతుంది. మీరు ఏదైతే రాజయోగాన్ని నేర్చుకుంటున్నారో దాంతో మీరు రాజాదిరాజులుగా అవుతారు. మిమ్మల్ని లెక్కలేనన్ని సార్లు నేను చదివించాను. ప్రతి 5000 సంవత్సరాలకు ఒక్కసారంటే లెక్కలేనన్ని సార్లు కదా. కల్పకల్పము ప్రతి 5000 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని చదివిస్తూ వచ్చాను, మీరు చదువుకుంటారు. సత్యుగ త్రేతాయుగం యొక్క రాజధాని ఇప్పుడు స్థాపన అవుతోంది. మొట్టమొదట బాబా బ్రాహ్మణ కులాన్ని స్థాపన చేస్తారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా చేస్తారు. అందుకే ప్రజాపిత బ్రహ్మకు గాయనముంది. వారినే యాడమ్, ఆదిదేవ్, ఈవ్ అని చెప్పడం జరుగుతుంది. యాడమ్ అండ్ ఈవ్ అని, ఆదిదేవ్ అని, ఆదం బీబీ అని అన్ని ధర్మాల వాళ్ళు చెప్తారు. ఇది ఎవ్వరికీ తెలీదు. ఇక్కడికి వచ్చి విని మళ్ళీ మాయకు వశమయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పుణ్యాత్మగా అవుతూ అవుతూ పాపాత్మగా కూడా అయిపోతారు. మాయ చాలా శక్తివంతమైనది, అందరినీ పాపాత్ములుగా చేసేస్తుంది. ఇక్కడ ఒక్క పవిత్రాత్మ పుణ్యాత్మ కూడా లేరు. దేవీ దేవతలే పవిత్రాత్మలుగా ఉండేవారు. ఎప్పుడైతే అందరూ పతితులైపోతారో అప్పుడు తండ్రిని పిలుస్తారు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం, పతిత ప్రపంచం. దీన్ని ముళ్ళ అడవి అంటారు. అడవిలో ఏమవుతుంది? ముళ్ళుంటాయి, కుచ్చుకుంటుంది, దుఃఖాలు జరుగుతాయి. సత్యుగాన్ని పూల తోట అంటారు. చెప్తారు కదా, గార్డెన్ ఆఫ్ అల్లా, అల్లాకి బగీచా అని కూడా అంటారు. మొఘల్ గార్డెన్లో ఎంత ఫస్ట్ క్లాస్ అయిన చక్కని పుష్పాలు ఉంటాయి. రాష్ట్రపతి భవన్లో జిల్లేడు పుష్పాలు కూడా దొరుకుతాయి. కానీ వాటి భావాన్ని ఎవ్వరు అర్థం చేసుకోరు. ఎందుకింత రకరకాలని. శివుని పైన జిల్లేడు పుష్పాలు ఎందుకు వేస్తారు? బాబా ఎంత రంగులేని, రూపం లేని, వాసన లేని పుష్పాలను సుందరంగా తయారు చేసినందుకు గుర్తుగా జిల్లేడు పూలను, ఉమ్మెత్త పూలను, తుమ్మి పూలను వేస్తారు. బాబా అంటున్నారు. ఇది కూడా బాబా కూర్చొని తెలియచేస్తారు. నేను ఎప్పుడైతే చదివిస్తానో అప్పుడు అందులో కొందరు ఫస్ట్ క్లాస్ అయిన ముత్యాలు, కొందరు రత్నజ్యోతిలు, కొందరు జిల్లెడు పుష్పాలు కూడా ఉన్నారు. నంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. కాబట్టి దీన్ని దుఃఖధామ మృత్యులోకం అంటారు. సత్యుగం అమరలోకం. ఈ విషయాలు ఏ శాస్త్రాల్లోనూ లేవు. శాస్త్రాలైతే ఈ దాదా చదివారు, కానీ బాబా ఏ శాస్త్రాలను చదివించరు. శివబాబా ಯಾವ శాస్త్రాలు చదవలేదు, చదివించరు. ఆయన స్వయం జ్ఞానసాగర్లు. ఆయన చదవాల్సిన అవసరము, చదివించాల్సిన అవసరం లేదు.
బ్రహ్మాబాబా చదివారు. సో బాబా అంటున్నారు, ఎందుకంటే స్వయం బాబాయే సద్గతి దాత అయినారు. అప్పుడప్పుడు గీతను ఉదాహరణ కూడా చేస్తారు, ఉదాహరణ ఇస్తారు. సర్వశాస్త్ర శిరోమణి శ్రీమద్ భగవద్గీత అయింది. భగవంతుడు గాయనం చేశారు. కానీ ఆ భగవంతుడు అని ఎవరిని అంటారో ఈ భారతవాసులకే తెలియదు. భగవంతుడు ఒక్కడే అంటారు, ఎవరు ఒక్క భగవంతుడు ఎవరికి తెలియదు. బాబా అంటారు, నేను నిష్కామ సేవాదారిని, నిష్కామ సేవ చేస్తాను, మిమ్మల్ని విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తాను, కానీ నేను అవ్వను. స్వర్గంలో మీరు నన్ను స్మృతి చెయ్యరు. స్వర్గంలో అవసరమే లేదు కదా, సుఖ ప్రపంచంలో బాబాని గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత లేదు. దుఃఖంలో అందరూ స్మరణ చేస్తారు, సుఖంలో ఎవ్వరూ చెయ్యరు. దీనినే సుఖ దుఃఖాల ఆట అంటారు. స్వర్గంలో ఏ ఇతర ధర్మాలు ఉండవు, అవన్నీ తర్వాతే వస్తాయని మీకు తెలుసు. ఈ పాత ప్రపంచం ఇక వినాశం జరుగుతుందని మీకు తెలుసు. ప్రకృతి వైపరీత్యాలు, తుఫాన్లు చాలా తీవ్రంగా వస్తాయి, అందరు సమాప్తమైపోతారు. కాబట్టి బాబా ఇప్పుడు వచ్చి బుద్ధిహీనుల నుండి తెలివైన వారిగా తయారు చేస్తున్నారు. ఎంత బాగా చెప్తున్నారు. ప్రపంచంలో భలే మేము ఎంతో చంద్రమండలానికి వెళ్తున్నాం అనుకుంటారు. బాబా ఏమంటున్నారు చూడండి, బుద్ధిహీనుల నుండి నేను తెలివైన వాళ్ళుగా, సత్య జ్ఞానం తెలియలేదంటే బుద్ధిహీనులే కదా. బాబా ఎంత ధనం సంపదనిచ్చారు, అవన్నీ ఎక్కడికి వెళ్ళాయి? బాబా అడుగుతున్నారు లెక్కాచారం. ఇప్పుడు ఎంత పనికిరాని వాళ్ళుగా అయిపోయారు. బంగారు పిచ్చుకలాగా ఉన్న భారతదేశం ఇప్పుడు ఎలా అయిపోయింది చూడండి. కోట్లు కోట్లు అప్పు తీసుకుంటా ఉన్నారు. అదేమి ఇచ్చే అప్ప కాదు కదా, భారతదేశం నుంచి తీసుకుపోయింది అప్పు రూపంలో ఇప్పుడు తీసుకుంటున్నారు. అందుకే బాబా అంటున్నారు, ఎట్లా అయిపోయింది చూడండి భారతదేశం. ఇప్పుడు మళ్ళీ పతిత పావనుడు వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. అది హఠయోగం, ఇది రాజయోగం. ఈ రాజయోగం అందరి కోసము. ఆ హఠయోగం కొంతమంది మాత్రమే చేస్తారు, అందులోనూ పురుషులు చేస్తారు. స్త్రీలు ఎలా చేయగలరు పాపం, ఎట్లంటే అట్లా ఉంచాలంటే. పురుషార్థం చెయ్యండి, విశ్వానికి యజమానులుగా తయారై చూపించండి అని ఇప్పుడు బాబా అంటున్నారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం వినాశం కావాల్సిందే, ఇంకా చాలా తక్కువ సమయం ఉంది. ఈ యుద్ధం అంతిమ యుద్ధం. ఈ యుద్ధం ప్రారంభమైతే ఇక ఆగదు. ప్రపంచంలో కూడా చెప్తారు, మూడవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైందంటే ఇంకా ఆగదని. ఈ యుద్ధం కూడా మీరు ఎప్పుడైతే కర్మాతీత స్థితిని పొందుతారో, స్వర్గానికి వెళ్లేందుకు అర్హులుగా అవుతారో అప్పుడే ప్రారంభమవుతుంది. మీరు స్మృతి యాత్రలో నిర్లక్ష్యం చెయ్యకండి. Underline point.
ఇందులోనే మాయ విఘ్నాలు వేస్తుంది. ఒక గంట కూర్చున్నాము అంటే ఎంతసేపు నా మనస్సు ఏకాగ్రమైంది, అది ఇంపార్టెంట్. అందుకే బాబా అంటున్నారు, ఇందులోనే మాయ విఘ్నాలు వేస్తుంది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: బాబా ద్వారా మంచిగా చదువుకొని ఫస్ట్ క్లాస్ అయిన పుష్పంలాగా తయారవ్వాలి. ఈ ముళ్ళ అడవిని పూల తోటగా మార్చడంలో బాబాకు పూర్తి సహాయం చేయాలి. సెకండ్ పాయింట్, కర్మాతీత స్థితిని పొందేందుకు లేదా స్వర్గంలో ఉన్నత పదవి అధికారాన్ని ప్రాప్తి చేసుకునేందుకు స్మృతి యాత్రలో తత్పరులుగా కావాలి. స్మృతి యాత్రను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. వరదానం: తమ మస్తకంపై సదా తండ్రి ఆశీర్వాద హస్తాన్ని అనుభవం చేసుకునే మాస్టర్ విఘ్న వినాశక భవ. తమ మస్తకం పైన సదా తండ్రి ఆశీర్వాద హస్తాన్ని అనుభవం చేసుకునే మాస్టర్ విఘ్న వినాశక భవ. బాబా యొక్క వరద హస్తం నా తలపైన ఉంది, నా మస్తకం పైన ఉంది అంటే విఘ్నాలు నన్నేమీ చేయలేవు. వివరణ: వినాయకుణ్ణి విఘ్న వినాశకుడు అని అంటారు. ఎవరిలో అయితే సర్వశక్తులు ఉంటాయో వారే విఘ్న వినాశకులుగా అవుతారు. సర్వశక్తులను సమయాన్ని బట్టి కార్యంలో ఉపయోగించినట్లయితే విఘ్నాలు నిలవవు, వెళ్ళిపోతాయి. మాయ ఎన్ని రూపాల్లో వచ్చినా కానీ మీరు జ్ఞానవంతులుగా కండి. మాయ ఎట్లన్నా రాని మీరు జ్ఞానవంతులుగా కండి. జ్ఞానవంతమైన ఆత్మ ఎప్పుడూ మాయతో ఓడిపోదు. మస్తకం పైన బాప్దాదా యొక్క ఆశీర్వాద హస్తం ఉన్నట్లయితే విజయీ తిలకం దిద్దబడుతుంది. పరమాత్ముని హస్తము మరియు తోడు విఘ్న వినాశకులుగా తయారు చేపిస్తుంది. పరమాత్మని యొక్క హస్తము మరియు పరమాత్ముని యొక్క తోడు ఇవి రెండు ఉంటే విఘ్న వినాశకులుగా అయిపోతారు. బాప్దాదా యొక్క ఆశీర్వాద హస్తం ఉంటే విజయీ తిలకం అనేది దిద్దబడుతుంది. స్లోగన్: స్వయంలో గుణాల ధారణ చేసి ఇతరులకు గుణదానం చేసేవారే బాబా అంటారు గుణమూర్తులుగా కాగలుగుతారు. మనలోను గుణాలని ధారణ చేస్తే మనం ఇతరులకు గుణదానం చేయగలుగుతాం. గుణాలు నాలో ధారణ చేస్తే అంటే నాకు ఏది నచ్చుతుందో ఆ స్వరూపంలోకి నేను వచ్చేస్తే తప్పకుండా నేను ఇతరులకి కూడా ఆ గుణాన్ని దానం చేస్తాను. అలాంటి గుణమూర్తులుగా కండి. ఓం శాంతి. Thank you Baba, thank you.